కాలభైరవ మందిరానికి మూడు వందల మీటర్ల దూరంలో ఉన్న మృత్యుంజయ మహామందిర్, ఆ మృత్యుంజయ మహామందిర్లో ధన్వంతరి కూప్ ఈ తీర్థం తీసుకోవడం వల్ల సర్వరోగాలు నివారణ అవుతాయనేది పురాతన కాలం నుంచి నమ్మకం.
అందరూ వచ్చి ఇక్కడ ఈ నీళ్లు తీసుకుని వెళ్తారు, బాటిల్స్తో
ఇక్కడ తీసుకుని వెళతారు, తాగి తాగి వెళ్తారండి,
తాగి వెళ్తారు. ఎవరికైనా అపమృత్యు భయం ఉన్నా కూడా తొలుగుతుంది.
తొలగిపోతుంది.
మనం ఇప్పుడు ఆ కుండ దగ్గరికి వెళ్ళి చూద్దామండి. గిలకతో తోడి పోస్తున్నారు, అందరూ బాటిల్స్తో తీసుకెళ్తున్నారు. దీన్ని ఒకసారి మనం పరిశీలనగా చూద్దాము దగ్గరికి వెళ్ళి. ఇక్కడ గిలకుంది, గిలకతో ఈ నీళ్లు తోడి పోస్తున్నారు మనకి. అందరూ బాటిల్స్తో పట్టుకుని తీసుకుని వెళ్తున్నారు. ఎవరికైనా అనారోగ్య సమస్యలున్నా, అపమృత్యు భయాలున్నా కూడా తొలుగుతాయి. అది గిలక, గిలకతో ఆ బకెట్తో తోడి ఈ నీళ్ళందరికీ బాటిల్స్లో పోస్తున్నారు.
అటు నుంచి కవర్ చేసుకుంటారా అబ్బా?
జాగ్రత్త ఆంటీ. ఆ ధన్వంతరి కుండ్ ఇది. లోపల చేపలు కూడా చూడండి, తెల్ల చేపలు ఈదుతున్నాయి. ఇది కాశీలో ధన్వంతరి కుండ్. ఇవి అమృత తుల్యమని ప్రతి ఒక్కళ్ళు చాలా మంది వచ్చి ఈ నీళ్ళని తీసుకెళ్ళటం జరుగుతుంది.